కర్మ అంటే ఏమిటి? మంచివారికి ఎందుకు కష్టాలు, చెడ్డవారికి ఎందుకు సుఖాలు? మీ దృష్టిలో చెడ్డవారు అనుకున్నవారు హాయిగా కాలు మీద కాలు వేసుకొని నౌకర్లతో చాకర్లతో పనులు చేయించుకుంటూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ సుఖంగా బతికేస్తాడు. అందుకే పెట్టి పుట్టాలి అని అంటారు. ఇప్పుడు పెడితే రేపు వస్తుంది అని అర్థం దానికి. కొందరికి పట్టిందల్లా సానుకూలమవుతుంది. కొందరు ఏ పని చేయబోయినా ఏవేవో ఇబ్బందులు వచ్చి ఆ పనులు ఆగిపోతూ ఉంటాయి. దరిద్రుడు తగలబడిపోతూ ఉంటే వడగళ్ల వాన పడిందట. అందుకే కాలం కర్మం కలిసి రావాలి అంటారు. కర్మ మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, లేదా మంచి చెడుల మిశ్రమం కావచ్చు, లేదా ఏ పని లేని తటస్థ కర్మ కావచ్చు. చేసిన ఏ పనినైనా కర్మ అంటారు. మానవ జన్మలో చేసే క్రియలే కర్మలుగా మారుతాయి. మనస్సు కూడా ఓ ఇంద్రియమే కాబట్టి మనస్సు చేసేది కర్మ అవుతుంది. కర్మ చేయకుండా మనిషి ఒక క్షణం కూడా ఉండలేడని గీతలో భగవాన్ చెప్పాడు. ఏ మనిషి అయినా ఏ కాలంలోనైనా క్షణం కూడా కర్మని ఆచరించకుండా ఉండలేడు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనుషులంతా ప్రకృతికి చెందిన త్రిగుణాలకి లోబడి కర్మల్ని చేయాల్సి ఉంటుంది. సూర్యుని చుట్టూ భూమి ఎలా తిరుగుతూ ఉంటుందో, ప్రకృతి ఎలా ఓ క్రమ పద్ధతిలో నడుస్తూ ఉందో, సృష్టిలోని ప్రతిదాని వెనుక ఓ పెద్ద హృదయం, మనం తెలుసుకోలేని మేధస్సు ఉన్నాయి. ఋతువులు, వసంతం, వేసవికాలము, వర్షాకాలము, శీతాకాలము తగిన సమయాలలో అవి వస్తూనే ఉంటాయి. సముద్రాలు, నదులు దాని హద్దు దాటకుండా తమ పనిని నిర్వహిస్తూ ఉంటాయి. అలాగే మనిషి ఆవిర్భావ విషయంలో కూడా ఆ గొప్ప మేధస్సే పనిచేసింది. ఆ మేధస్సే కర్మకి కారణం. అలాగే జీవికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, మరణము, మళ్ళీ జననము కొనసాగే కార్యక్రమం. కాలం కూడా రాత్రింబవళ్ళు గుండ్రంగా తిరుగుతుంది. ప్రతి జీవి తినే ఆహారపు జీర్ణ ప్రక్రియ కూడా ఆ జీవి శరీరానికి తగిన విధంగా జరిగిపోతూ ఉంటుంది. ఇలా ప్రతి జీవి జీవితం అంతా ఓ క్రమంలో నడుస్తూ ఉంటుంది. అలాగా ఏ శక్తి వలన ఇలా అంతా పద్ధతి ప్రకారం జరుగుతుందో ఆ శక్తే కర్మ ఫలితాలను తప్పనిసరిగా ప్రతి జీవి అనుభవించాలి అనే నియమాన్ని పెట్టింది. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ మనం చేసిన పనులు. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణము ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితము పాపం, పాపానికి దుఃఖము, మంచి కర్మకి ఫలితము పుణ్యము, పుణ్యానికి సుఖము అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటూ ఉంటుంది. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారు ఒంటరిగా సొంతంగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాపపుణ్యాలు వారికి మాత్రమే పరిమితము. విద్యుక్త ధర్మాన్ని వదిలివేయడం పాపంగానే పరిగణించబడుతుంది.
కర్మ చేయడం మీదే మనుషులకు అధికారం ఉంటుంది. కానీ కర్మఫలం మీద మీకు అధికారం లేదు. అంటే సత్కర్మ లేక పాపకర్మ ఆచరించేది మానవుడే. కనుక గత జన్మలో చేసిన పాపపుణ్య కర్మలు అనుభవించగా మిగిలినవి ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం వివరిస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ఫలితం, చెడు కర్మలకి చెడు ఫలితం అనుభవించాలి తీరాలి. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు చేసే ప్రతి పని కర్మయే. నిద్రించడం, శ్వాసించడం, ధ్యానించడం, తపస్సు, మౌనం, భుజించడం కర్మయే. జీవించి ఉన్న ప్రాణి కర్మ చేయకుండా ఉండలేరు. మనిషి మరణించిన తర్వాత కూడా కర్మ అనేది కొనసాగుతూ ఉంటుంది. మనిషి మరణించిన తర్వాత మరణించిన వ్యక్తి కొరకు అతని పుత్రులు, పుత్ర సమానులు నిర్వహించేవే కర్మకాండలు. పాపం నశించే వరకు ఆత్మ ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఆ కర్మ ఫలితమైన పుణ్యపాపాలను అనుభవించడానికి జీవుడు అనేక జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. మనిషి ఆధీనంలో కర్మ మరియు భగవంతుని ఆధీనంలో కర్మఫలం ఉంటాయి. కాబట్టి భగవంతుడిని ధ్యానించి గత జన్మ పాపభారాన్ని తగ్గించి ఈ జన్మలో కష్టాలను దాట వీలున్నదని యోగశాస్త్రం బోధిస్తుంది. కాబట్టి కర్మ సిద్ధాంతం గురించి మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.